Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదలవడం అనేది జరిగినది. అయితే దీనికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సమయం 45 రోజులు కాగా, ఈ 45 రోజులలో మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకొని ఈ 45 రోజులు ఎగ్జామ్స్ రాసుకొని మనము విజయం సాధించాల్సిన అవసరం ఉంటుంది. అయితే నేను ఎప్పుడు కూడా ఏదో ఒక సందేశాన్ని మీకు ఇచ్చి, సలహాలు సూచనలు ఇచ్చి మీ విజయంలో భాగంగా నేను ఉంటాను. అయితే ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం చెప్పేదానికంటే ముందుగా మనకి మీరు ఏ కాంపిటేటివ్ ఫీల్డ్ రాసినా, ఏపీ డిఎస్సి రాసినా, లేకపోతే high court district court exam రాసినా, కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసినా, మీరు ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ అనేది చాలా ప్రామాణికం. కరెంట్ అఫైర్స్ అనేది చాలా ప్రామాణికం. కొన్ని కొన్ని సందర్భాల్లో మన కరెంట్ అఫైర్స్ నిర్ణయించేది, సరే మన విజయాన్ని నిర్ణయించేది కరెంట్ అఫైర్సే. ఇలాంటి కరెంట్ అఫైర్స్ కోసం మనం వివిధ యాప్లలో లేకపోతే బయట ఇన్స్టిట్యూట్లలో తీసుకుంటూ ఉంటాం డబ్బులు పెట్టి. మరి గత 6 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నటువంటి economy and current affairs faculty నేను చెప్పేది ఏమనేసి అంటే, కరెంట్ అఫైర్స్ కోసం ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మీరు నెల నెల మొబైల్ ఫోన్ రీఛార్జ్ చేసుకుంటారు. మీ మొబైల్ ఫోన్లోకి వెళ్ళి ఈనాడు ఈ పేపర్ అని, సాక్షి ఈ పేపర్ అని, లేకపోతే నమస్తే తెలంగాణ ఈ పేపర్ అని కొడితే మనకి ఆన్లైన్లోనే పేపర్ వచ్చేస్తుంది. ఆ పేపర్ మీరు బాగా చదివితే మంచిగా ఉంటుంది. అయితే ఒక పేపర్ చదివితే కరెంట్ అఫైర్స్ మొత్తం కవర్ అవుతుందా సార్ అనేసి అంటే, ఒక పేపర్ చదివితేనే కరెంట్ అఫైర్స్ కవర్ కాదు మిత్రమా. దాదాపు రోజుకి మినిమం తక్కువలో తక్కువ అన్న కూడా ఒక 6 నుంచి 7 పేపర్లు చదివితే కరెంట్ అఫైర్స్ మీకు కవర్ అవుతుంది. ఎందుకనేసి అంటే ఈనాడు పేపర్లో వచ్చేది, సో ఈనాడులో లేనివి సాక్షిలో ఉంటాయి, సాక్షిలో లేనివి ఆంధ్రజ్యోతిలో ఉంటాయి, ఆంధ్రజ్యోతిలో సాక్షిలో లేనివి నమస్తే తెలంగాణలో ఉంటాయి, ఇలా ఉంటాయి. లేదా ఒక టాపిక్ని ఈనాడు వాడు బాగా డెప్త్గా రాశారు అనుకోండి, సాక్షి వాడు కొద్దిగా దాన్ని మనకి ఈజీ మెథడ్ అర్థమయ్యేటట్టు రాస్తుంటాడు. కాబట్టి ఈ కరెంట్ అఫైర్స్ నేర్చుకోవడం కోసం రోజు ఖచ్చితంగా పేపర్ చదవాలి. మీ పేపర్ చదివే ఓపిక మీకు లేకపోతే ఆ 10 నుంచి లేదా 6 నుంచి 7 న్యూస్ పేపర్లు కావచ్చు, వాటన్నిటిని చేసే ఓపికని మీకు లేకపోతే నాకంటూ వాట్సాప్ ఛానల్ ప్రత్యేకంగా ఒకటి ఉంది. ఆ వాట్సాప్ ఛానల్ యొక్క గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో రోజుకు నేను 10 నుంచి 12 న్యూస్ పేపర్లు చదివి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేసి ఆ స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఒకసారి జాయిన్ అయ్యి చూడండి, మన వాట్సాప్ ఛానల్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా pib.government. నుంచి వచ్చేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక thumbnail లాగా క్రియేట్ చేసి వన్ లైన్లో మీకు అప్లోడ్ చేస్తున్నా. thumbnail లాగా క్రియేట్ చేసి మీకు అర్థమయ్యేటట్టు ఈజీ మెథడ్లో నేను అప్లోడ్ చేస్తున్నా. దాన్ని కూడా మీరు ఒకసారి గమనించండి, ఓకేనా?
ఇప్పుడు మన వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అనేకంగా లింకులు ఉంటాయి. దాంట్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్లో జాయిన్ అవ్వండి. ఆ ఛానల్లోకి వెళ్ళిన తర్వాత, వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఫాలో కనిపిస్తుంది, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన చోట బెల్ బటన్ క్లిక్ చేయాలా. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేను రోజు ఖచ్చితంగా 10 నుంచి 12 న్యూస్ పేపర్లు చదువుతాను మిత్రమా. ఆ 10 నుంచి 12 న్యూస్ పేపర్లు మీకు నేను మన యాప్లో, సారీ మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతున్నది. దాని అందరూ మీరు అందరూ వినియోగించుకోండి. అదేవిధంగా మన యాప్ సమాచారం కూడా అందులోనే వస్తుంటుంది. ప్రభుత్వం నుంచి ఏ సమాచారం వచ్చినా కూడా ముందుగా దాన్ని తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోకి ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చాలా కష్టం అనేసి ఏపీ డిఎస్సి విద్యార్థులు దాని ఛాయిస్లు వదిలేస్తున్నారు. మీరు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీరు కనుక ఛాయిస్లు వదిలేస్తే మీరు 4 నుంచి 5 లేదా 6 మార్కులు ఈజీగా పోగొట్టుకున్నట్టే. 8 మార్కులు ఎస్జిటి వాళ్ళకుంటే, 10 మార్కులకు ఎస్ఏ వాళ్ళకుంటే, వీటిలో ఎస్జిటి ఎస్ఏ వాళ్ళకనే కాదు మిత్రమా, ఈ డిఎస్సిలో ఏ ఒక్కరు ఎగ్జామ్ రాసినా కూడా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చెప్తున్నా. మీరు ఈజీగా 4 నుంచి 6 లేదా 7 క్వశ్చన్లు మార్క్స్ మీరు ఈజీగా పోగొట్టుకున్నట్లే. ఆ విధంగా కష్టమని ఆ సబ్జెక్ట్ని వదిలేశారనుకోండి. నేను నిజంగా చెప్తున్నాను, 6 సంవత్సరాలు నేను పనిచేస్తున్న ఒక ఫ్యాకల్టీగా పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థి కష్టం తెలిసినటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నాను, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కష్టమేం కాదు, డిఎస్సి విద్యార్థులకి ఇంకా కష్టం కాదు. ఓకేనా? ఇప్పుడు నేను జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కోసం ఎందుకు కష్టం కాదు, దీన్ని ఎందుకు వదిలేయాలి, మరి ఎందుకు దీన్ని వదలకూడదు, ఇంత ఈజీ సబ్జెక్ట్ మనం ఎందుకు చదవలేకపోయాము, ఎగ్జామ్ అయిన తర్వాత బాధపడేదానికంటే ముందుగా మీరు బాధపడాలి అనే ఉద్దేశంతో, బాధపడి దాన్ని నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చాలా క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మీకు ఏపీ డిఎస్సి వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళైనా కావచ్చు, ఎస్ఏ వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు మిత్రమా, మీకోసం నేను 60 DSC previous పేపర్లను పరిగణలోకి తీసుకొని, 60 DSC previous పేపర్లను పరిగణలోకి తీసుకొని జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో క్వశ్చన్ ఎక్కడ అడుగుతున్నాడు, ఏ ప్రాంతం నుంచి అడిగాడు, ప్రతి సంవత్సరంలో కూడా ప్రతి ఒక్క సంవత్సరం అంటే ప్రతి క్వశ్చన్ పేపర్లో కూడా వార్తలు ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క టాపిక్ ఏమిటి, రానున్నటువంటి కాలంలో ఈ టాపిక్ నుంచి ప్రశ్న ఉంటుందా ఉండదా అన్న ప్రామాణికంగా తీసుకొని ఈ 60 DSC చూసి నేను బిట్స్ని ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. ఓకేనా? దాని కనుక మీరు ఈ బిట్స్ని ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. ఈ బిట్స్ మొత్తం ఎన్ని ఉంటాయి సార్ అనేసి అంటే 1000 బిట్స్ ఉంటాయి మిత్రమా. ఈ 1000లో కూడా స్టాండర్డ్ జీకే ఉంటుంది, 6 నెలల కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ఓకేనా? 1000 బిట్స్ అని కాదు, నాకు 1000 బిట్స్ కంటే ఇంకా ఒక 1400 బిట్ల వరకు వచ్చేటట్టున్నాయి ప్రిపేర్ చేస్తున్న ప్రస్తుతం.
ఓకేనా? స్టాండర్డ్ జీకే ఇప్పుడు ఎగ్జాంపుల్కి భారతరత్న అనుకుందాం. భారతరత్న అవార్డులు, రెండవది నోబెల్ పురస్కారాలు, మూడవది పద్మ పురస్కారాలు, ఇలా ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి స్టాకు, వీటికి సంబంధించినటువంటి ప్రస్తుతం ఇయర్లో వార్తలు నిలిచినటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్ని లింకప్ టాపిక్లన్నీ ఇప్పటికే 900 బిట్ల వరకు మన యాప్లో అప్లోడ్ చేసి ఉన్నాను. ఓకేనా? అదేవిధంగా 2024 డిసెంబర్ నుంచి 2025 మే లాస్ట్ వరకు అంటే 6 నెలల కరెంట్ అఫైర్స్ని కూడా నేను ప్రస్తుతం ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు నైట్ కానీ రేపు నైట్ కానీ ఈ 6 నెలల కరెంట్ అఫైర్స్ బిట్స్ రూపంలో వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో మీకు అర్థమయ్యే విధంగా రోజుకు ఒక 10 నుంచి 20 బిట్లు మీరు నేర్చుకోగలిగితే ఈ పోటీని 100 బిట్స్లో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు మిత్రమా, గుర్తుపెట్టుకోండి. 6 నెలల కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేస్తున్నా, స్టాండర్డ్ జీకే అప్లోడ్ చేశాను, 60 ప్రీవియస్ పేపర్ పరిగణలోకి తీసుకుని స్టాండర్డ్ జీకే అప్లోడ్ చేశాను. అదేవిధంగా ప్రతి 60 డిఎస్సి పేపర్లో, 60 ప్రీవియస్ పేపర్లలో ప్రతి ఒక్క పేపర్లో మనకు కనిపించేటటువంటి అంశం ఏదైతుందో ఆ అంశాన్ని ఇంకా లేవనెత్తుతూ ముద్ర గుద్దుతూ వాటిపైన ఇంకా ఎక్కువ బిట్స్ని మీకు అప్లోడ్ చేయడం అనేది జరిగినది. గుర్తుపెట్టుకోండి మిత్రమా, 60 ప్రీవియస్ పేపర్ నుంచి ప్రతి ఒక్క టాపిక్లో కనిపించేటటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఆ టాపిక్ నెక్స్ట్ జూన్ మాసం జరగబోయేటటువంటి డిఎస్సి ఎగ్జామ్ కూడా కనిపిస్తుంది. ఓకేనా? ఉదాహరణకి నోబెల్ పురస్కారం ఉంది మిత్రమా. ఈ నోబెల్ పురస్కారం పైన ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ బిట్టుంది, ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లను. అంటే అర్థం ఏంటంటే రానున్నటువంటి కాలంలో కూడా నోబెల్ పురస్కారం పైన ఖచ్చితంగా ఏదో ఒక ప్రశ్న ఉంటుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ప్రీవియస్ పేపర్లలో ఇచ్చినటువంటి బిట్స్ని మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్లో అడుగుతాడంటే అడగచ్చు, ఓకేనా, అడగకపోవచ్చు. ప్రీవియస్ పేపర్లో ఇచ్చినటువంటి బిట్స్ని 90% అడగడు, 90గా 95% అడగడు. కానీ ప్రీవియస్ బిట్స్ ఏ ప్రాంతం నుంచి ఇచ్చాడో ఆ ప్రాంతాన్ని మనం గట్టిగా పట్టుకొని ప్రిపేర్ అయినట్లయితే ఆ ప్రాంతంలో కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్ రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన యాప్లో economy Venkatesh sir, economy Venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే అందులో 1000 బిట్స్ ఉన్నాయి. ఇప్పటికే దాదాపు 900 పైన బిట్స్ అప్లోడ్ చేయడం అనేది జరిగినది. ఓకేనా? అదేవిధంగా మనకి దినోత్సవాలు ఉన్నాయి. దినోత్సవాలు 365 రోజులకు గాను 365 దినోత్సవాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు మిత్రమా. నేను డిఎస్సి వాళ్ళకి ప్రత్యేకంగా ఒక 120 దినోత్సవాలు ఇంపార్టెంట్వి 120 దినోత్సవాలు నేను ఒక పీడిఎఫ్ లాగా తయారు చేసి ఇంపార్టెంట్ ఒక ముఖ్యమైనటువంటి దినోత్సవాలు 120 తయారు చేసి మన యాప్లో Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో ఇప్పటికే అప్లోడ్ చేస్తున్నా. ఈ 120 దినోత్సవాలు డిఎస్సి బాగా నేర్చుకుంటే మీకు 2 బిట్లు వస్తాయి. అంటే ఒక మార్కు గ్యారంటీ అనమాట. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను ఈ 1400 బిట్స్ని మన యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. ఈ బిట్స్ని కేవలం 399 రూపీస్కే ఇస్తున్నా. ప్రైస్ ఎంత? 399 రూపీస్కే ఇస్తున్నా. ఓకేనా? అయితే మీరు అనొచ్చు, సార్ 399 రూపీస్కే మాకు బయట యాప్లో డిఎస్సికి సంబంధించిన అన్ని సబ్జెక్టులు, టెస్ట్ సిరీస్లు అన్నీ కూడా మాకు ఆన్లైన్లో వస్తున్నాయి సార్, మీరు హై కాస్ట్ పెట్టారు సార్ అని అంటున్నారు. మిత్రమా, మీరు ఏ యాప్లోనే తీసుకోండి, మీ ఏ యాప్లోనే తీసుకోండి, నా యాప్లో తీసుకోండి, వాళ్ళ యాప్కి నా యాప్కి డిఫరెన్స్ ఉంటుంది ఒకటి. రెండవది ఏమనేసి అంటే డిఎస్సి వాళ్ళకి ప్రత్యేకంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 60 ప్రీవియస్ పేపర్లు తీసుకొని పరిగణలోకి తీసుకొని ఏ ప్రాంతంలో బిట్ అడుగుతున్నాడు, ఎలా బిట్ అడుగుతున్నాడు అనే నాడిని పసిగట్టి బిట్స్ని ప్రిపేర్ చేస్తున్న వ్యక్తులు చాలా తక్కువ అంటే తక్కువ ఉంటారు. దాంట్లో నేను మంచిగా ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. ఓకేనా? కాబట్టి పనికిరానటువంటి కోర్సుల్ని 500 600 పెట్టుకుంటారు, కానీ 399 రూపీస్ మంచిగా ఉంటుంది కోర్సు, కొనుక్కోండి మిత్రమా. ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఈ 1400 బిట్స్ని బాగా చదివితే వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. ఎస్జిటి వాళ్ళు 5 నుంచి 6 మార్కులు తెచ్చుకోవచ్చు, ఎస్సీ వాళ్ళు 6 మార్కులు లేదా 7 మార్కుల వరకు తెచ్చుకోవచ్చు. ఓకేనా? ఇది కాంపిటేటివ్ ఫీల్డ్ మిత్రమా, మీరు టాప్ ర్యాంక్ సాధించాలనుకోవద్దు. I mean ఆ 8 మార్కులు 8 మార్కులు తెచ్చుకోవాలని ఆలోచన చేయొద్దు, 10కి 10 తెచ్చుకోవాలని ఆలోచన చేయొద్దు. ఓకేనా? కాబట్టి ఎస్జిటి వాళ్ళకి 6 మార్కుల వరకు వస్తాయి మన బిట్స్ నుంచి. అదేవిధంగా ఎస్సీ వాళ్ళకి అయితే 6 నుంచి 7 మార్కుల వరకు వస్తాయి. బిట్స్ ఎవరు కూడా సార్ మీరు ఇంకో క్వశ్చన్ అడగచ్చు, సార్ మీ 1000 బిట్స్, మీ 1400 బిట్స్ని పీడిఎఫ్ని మీరు బాగా మేము బాగా చదివితే వేరొక జీకే బుక్ రెఫర్ చేయాల్సిన అవసరం లేదా సార్ అంటే, ఏ జీకే బుక్ రెఫర్ చేయదు, ఈ బిట్స్ని బాగా చదువు, నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మరి ఎంత ఈజీ సబ్జెక్ట్ మీరు ఎందుకు వదిలేస్తున్నారు మిత్రమా? 1400 బిట్లు ఉన్నాయి. రోజు మార్నింగ్ 20 బిట్స్ నేర్చుకోండి, ఈవినింగ్ 20 బిట్స్ నేర్చుకోండి, టీ తాగే టైంలో మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి. ఆ 40 బిట్స్ ఎందుకు రావు? మీ 1000 బిట్స్ని మీరు చదువుతూ ఉండండి, 1400 బిట్స్ని చదువుతూ ఉండండి. ఓకేనా? మే మంత్లో మే 5వ తారీఖున కానీ లేదా మే 3వ తారీఖున కానీ, మే 3వ తారీఖున కానీ 5వ తారీఖున కానీ ఈ 1400 బిట్స్ పైన, ఈ 1400 బిట్స్ పైన డైలీ ఎగ్జామ్ పెడతా. డైలీ ఎగ్జామ్ పెట్టి మీకు ఎగ్జామ్ స్టార్టింగ్ కల్లా ఈ బిట్లు అన్నిటిని మళ్ళీ తిరిగి నేను ప్రాక్టీస్ చేయించేటట్టు ఎగ్జామ్స్ పెడతా. ఇప్పుడు బాగా చదివేయండి. మే 3వ తారీఖు కల్లా బిట్స్ని బాగా చదివేయండి. ఒకటి. రెండవది ఏమనేసి అంటే ఈ బిట్స్ని బాగా చదివేసిన తర్వాత నేను మళ్ళీ ఎగ్జామ్ పెడతా. మళ్ళీ ఎగ్జామ్ పెట్టేటప్పుడు మళ్ళీ చదువు, మళ్ళీ ఎగ్జామ్ రాయి. ఎందుకు రాదు మీకు? ఆల్రెడీ 2 సార్లు చదివారు, ఒకసారి ఎగ్జామ్ రాశారు, మరి ఎందుకు రాదు మిత్రమా? ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఈ 1000 బిట్స్ మీకు ఆన్లైన్ కేవలం 399 రూపీస్కే వస్తుంది. కానీ మీకు పీడిఎఫ్ కావాలనుకుంటే ఈ 1000 బిట్స్ 1400 బిట్స్ పీడిఎఫ్ కావాలనుకుంటే 90909030539097కి నార్మల్ కాల్స్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. నేను మీకు ఆ పీడిఎఫ్ని పంపించే ప్రయత్నం చేస్తా. ఓకేనా? ఫోన్ నెంబర్ ఇక్కడ రాస్తున్నాను, 9030539097కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి. మాకు 1000 బిట్స్ కావాలి సార్, నేను పలానా డిస్ట్రిక్ట్ నుంచి ఫోన్ చేస్తున్నాను, నా పేరు ఇది అని చెప్పి మీరు ఈ నెంబర్కి కాల్ చేస్తే లేదా వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను మీకు ఆ 1000 బిట్స్ పీడిఎఫ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. ఓకేనా? మీకు బయట ఏ యాప్లో కొనుక్కున్నా కూడా డౌన్లోడ్ ఆప్షన్ అనేది ఉండదు మిత్రమా. ఓకేనా? ఎవరికైతే కావాలో వాళ్ళకి నేను పర్సనల్గా వాట్సాప్ ఛానల్లో ఆ పీడిఎఫ్ నేను షేర్ చేస్తాను, మీరు వెళ్ళి జిరాక్స్ తీయించుకోవచ్చు. ఇప్పటికే 45 రోజులలో ఇప్పటికే 3 రోజులు ముగిసిపోయాయి మిత్రమా. ఓకేనా? ఈ 3 రోజులలో ఈ జీకే కరెంట్ అఫైర్స్ 1000 బిట్స్లలో ఒక 200 బిట్ల వరకు నేర్చుకోండొచ్చు. ఈ 3 రోజులు మీరు టైం వేస్ట్ చేసిన కారణంగా 200 బిట్లు పోయినాయి. కాబట్టి ఎక్కడైనా టైం వేస్ట్ చేసుకోకుండా ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఉపయోగించుకోండి. 16,000 పోస్టులు మళ్ళీ రావు. ఓకేనా? ఏ జిల్లాకైనా ఏ జిల్లాలైనా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పోస్టులు పెరిగాయి కదా, మీకు కావాల్సిన ఒక్క పోస్టే కదా, మరి ఒక పోస్ట్ గురించి పోరాడండి. పోస్ట్ ఎన్ని ఉన్నాయని ఎందుకు మాట్లాడడం? కాబట్టి ఆలోచించండి మిత్రులారా, ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ అవకాశం మళ్ళీ రాదు. ఒకసారి దీంట్లో జాబ్ వచ్చిందంటే మళ్ళీ మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. ఒకటి. రెండోది ఏమనేసి అంటే ఒక జిల్లాలో టాప్ ర్యాంకులు నిలిచినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఎన్ని మార్కులు అయితే సాధించుంటాడో దాంట్లో మీరు సగం మార్క్స్ సాధిస్తే జాబ్ వచ్చేస్తారు. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్కి చిత్తూరు జిల్లా అనుకుందాం. చిత్తూరు జిల్లాలో టాప్ 80 మార్కులు గాను 70 మార్కులు అనుకుందాం. 70 మార్కులు అనుకుంటే దీనిలో సగం అంటే దాదాపు ఒక 45 లేదా 50 మార్కులు సాధించినా కూడా మీకు జాబ్ వచ్చేస్తుంది. ఓకేనా? కాబట్టి దృష్టిలో పెట్టుకోండి, తక్కువ మార్కులకే పోస్టింగ్ రావచ్చు. ఎక్కువ పోస్ట్ ఉన్నాయి కాబట్టి తక్కువ మార్కులకే పోస్టింగ్ రావచ్చు. క్వశ్చన్ పేపర్ డెప్త్గా వచ్చింది అనుకో, కట్ ఆఫ్ ఇంకా కిందకి పడిపోతుంది. ఓకేనా? ఇంకా తక్కువ మార్కులకే పోస్టింగ్ రావచ్చు. కాబట్టి ఇలాంటి విషయాల్స్ అన్ని కూడా తెలుసుకొని మీ పాటికి మీరు ఖచ్చితంగా చదవండి. ఓకేనా? అదేవిధంగా ఈ 1000 బిట్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి మే 5వ తారీఖు నుంచి కానీ 3వ తారీఖు నుంచి కానీ ఎగ్జామ్స్ అనేవి ప్రారంభించడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు మన యాప్లో ఏ టాపిక్ సంబంధించినటువంటి బిట్స్ ఉన్నాయి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ భాగంగా ఏ టాపిక్ సంబంధించిన బిట్స్ మన యాప్లో ఉన్నాయి, ఆ టాపిక్ ను గతంలో ప్రీవియస్ పేపర్లలో అడిగి ఉన్నారా లేదా, రానున్నటువంటి కాలంలో ఆ టాపిక్ పైన ఖచ్చితంగా కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ప్రశ్న ఉండనున్నదా ఉండదా అనేది నేను జాగ్రత్తగా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? మీకు ఏం డౌట్ ఉంది ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ నాకు ప్రిపరేషన్లో భయం ఉంది సార్, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ఎగ్జామ్స్ రాయాలి అని మీరు తెలుసుకోవాలనుకుంటే కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి, ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, 9030539097కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి. మిత్రమా, గతంలో నేను 60 ప్రీవియస్ పేపర్లు చూశాను. వాటిల్లో వార్తలు నిలిచినటువంటి టాపిక్ అంటే ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లో కూడా కనిపించేటటువంటి ఒక అంశము, రానున్నటువంటి కాలంలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో కనిపించబోయే అంశం. 60 ప్రీవియస్ పేపర్లో కనిపించిన అంశాలేవి, రానున్నటువంటి కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కనిపించే అంశాలేవి, వాటిని నేను ఇప్పుడు వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా చూడండి. ఫస్ట్ వచ్చి అవార్డులు. అవార్డులు అనేసి అంటే అనేకంగా ఉన్నాయి. ఒకటి భారతరత్న అవార్డ్స్, రెండు పద్మ విభూషణ్ అంటే పద్మ అవార్డ్స్. పద్మ అవార్డ్స్ దీంట్లో పద్మశ్రీ ఉంటుంది, పద్మ విభూషణ్ ఉంటుంది, పద్మశ్రీ ఉంటుంది, సారీ పద్మ భూషణ్ ఉంటుంది. ఇవి వీటితో పాటు Major Dhyan Chand Khel Ratna award, Major Dhyan Chand Khel Ratna award అంటే స్పోర్ట్స్ ఇచ్చేటటువంటి మన భారతదేశం క్రీడా రంగంలో ఇచ్చేటటువంటి అత్యున్నత పౌర పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. అదేవిధంగా అర్జున పురస్కారాలు, దాంతోపాటు ద్రోణాచార్య అవార్డులు, వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటి అవార్డు నోబెల్ పురస్కారం. ప్రతి ఏటా అక్టోబర్ మాసంలో వార్తలు ఇచ్చేటటువంటి నోబెల్ పురస్కారాలు వాటికి సంబంధించి నేర్చుకోవాలి. అదేవిధంగా సైనిక రంగంలో ఇచ్చేటటువంటి మిలిటరీ అవార్డులు పరమవీర చక్ర, పరమ చక్ర, అశోక చక్ర, కీర్తి చక్ర, శౌర్య చక్ర ఈ అవార్డులు. అదేవిధంగా ఆస్కర్ అవార్డులు, చలనచిత్ర రంగంలో ప్రపంచంలో ఇచ్చేటటువంటి అత్యున్నత సినీ పురస్కారం ఆస్కార్ అవార్డులు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు, రామన్ మెగసెసే అవార్డులు, బుకర్ ప్రైజు, ఇలా అవార్డుల్లో గతంలో నిలిచినటువంటి అంశాలు వీటిపైన ఖచ్చితంగా నేను మాటిస్తున్న డిఎస్ వాళ్ళకి 2 బిట్లు రావచ్చు, 2 బిట్స్, 2 కంటే ఎక్కువ బిట్లు కూడా రావచ్చు మిత్రమా. దీన్ని బాగా చదవండి, ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా మనకి వార్తలు నిలిచినటువంటి సదస్సులు సమావేశాలు. సదస్సులు సమావేశాలు రీసెంట్గా బ్రిక్స్ సమావేశం ముగిసింది, బ్రిక్స్ బ్రెజిల్లో. అదేవిధంగా రీసెంట్గా మనకి బిమ్స్టెక్ సమావేశం ముగిసింది థాయిలాండ్లో, ఓకేనా. ఇలా సదస్సులు సమావేశాలు బ్రిక్స్ కావచ్చు, బిమ్స్టెక్ కావచ్చు, G20 కావచ్చు, G7 కావచ్చు, లేకపోతే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ కావచ్చు, నాటో కావచ్చు, నానాజాతీయ సంస్థ కావచ్చు, షాంఘై కో ఆపరేషన్ ఆర్గనైజేషన్ కావచ్చు, ఇలా వార్తలు నిలిచినటువంటి ఆ సదస్సుల సమావేశాల పైన కూడా ఖచ్చితంగా 1 లేదా 2 బిట్లు ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ కనిపించినటువంటి మరొక అంశం యుఎన్ఓ, ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ. భారతదేశంలో రెండవ ప్రపంచ యుద్ధ అనంతరం ప్రపంచ దేశాలను శాంతియుతం వైపు నడిపించడం కోసం ఏర్పాటైనటువంటి అంతర్జాతీయ సంస్థ లాంటిది ఐక్యరాజ్య సమితి. దాని యొక్క అనుబంధ సంస్థలు, హెడ్ క్వార్టర్స్, అంతర్జాతీయ అనుబంధ సంస్థలు, అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థలకి హెడ్ క్వార్టర్స్ గుర్తుపెట్టుకోండి, వాటిపైన కూడా హెడ్ క్వార్టర్ పైన ప్రశ్నలు అడుగుతారు. నెక్స్ట్ అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి చిహ్నాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి చిహ్నాలు, దానికి సంబంధించినటువంటి వివరాలు.
నెక్స్ట్ అదేవిధంగా అబ్రివేషన్స్ పై కూడా ఖచ్చితంగా ప్రశ్న పడ్డది. నెక్స్ట్ అదేవిధంగా భారతదేశంలో వార్తలు ఇచ్చినటువంటి తొలి వ్యక్తి, అదేవిధంగా ప్రపంచంలో వార్తలు ఇచ్చినటువంటి తొలి వ్యక్తి. మిత్రమా గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో మొట్టమొదటిసారిగా అనే వ్యక్తి పేరు ఎప్పుడైతే కనిపించుంటుందో ఆ పేరు మీదుగా స్టార్ట్ అయ్యేవన్నీ మీ దృష్టిలో ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి 2018లో డిఎస్సి పేపర్లో భారతదేశంలో మొట్టమొదటిసారిగా రఫేల్ యుద్ధ విమానం నడిపినటువంటి మహిళ ఎవరు అన్నారు అనుకో, ఇక్కడ మొట్టమొదటి అనే పదాన్ని వాడాడు కాబట్టి దానికి అర్థం ఏంటంటే రానున్నటువంటి కాలంలో నేను మొట్టమొదటి అనే పదంతో స్టార్ట్ అయ్యేటువంటి క్వశ్చన్ నేను ఎన్నైనా అడగచ్చు, నువ్వు నేర్చుకుని ఉండు అని లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో అడిగారు అని అర్థం. అంటే మొట్టమొదటి రాష్ట్రపతి అడుగుతాడా, మొట్టమొదటి లోక్సభ స్పీకర్ అడుగుతాడా, మొట్టమొదటి రాజ్యసభ చైర్మన్ అడుగుతాడా, మొట్టమొదటి అటార్నీ జనరల్ అడుగుతాడా, మొట్టమొదటి సిడిఎస్ అడుగుతాడా, మొట్టమొదటి నోబెల్ పురస్కార గ్రహీత అడుగుతాడా, మొట్టమొదటి ఆస్కర్ అవార్డు గ్రహీత అడుగుతాడా, మొట్టమొదటి భారతరత్న అవార్డు గ్రహీతలు అడుగుతారా? మొట్టమొదటి అనే అంశంతో ప్రారంభమయ్యేవన్నీ కూడా నీ దృష్టి ముందు ఉండాలి. అప్పుడే మీకు జాబ్ రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ దినోత్సవాల పైన ఖచ్చితంగా 1 బిట్ గ్యారంటీ లేదా 2 బిట్ల గ్యారంటీ. ఓకే, ఒకటి గ్యారంటీ, 2 బిట్ల గ్యారంటీ. వాటన్ని సంబంధించిన 120 దినోత్సవాలు మన యాప్లో అప్లోడ్ చేస్తున్న ఇంటర్నేషనల్స్. అదేవిధంగా భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ రీసెంట్ గా మన భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో 100వ రాకెట్ ప్రయోగం చేపట్టింది. 100వ రాకెట్ ప్రయోగం చేపట్టి అడగచ్చు. ఇటీవల ఇస్రో 100వ రాకెట్ ప్రయోగం చేపట్టింది, దాన్ని ప్రయోగించినటువంటి ఉపగ్రహం పేరేమిటి, దాని రాకెట్ పేరు ఏమిటి, ఇలా అడగచ్చు. ఓకేనా? అది ఓకేనా? అదేవిధంగా సైన్స్ కి సంబంధించిన అంశాలు, ముఖ్యమైన ఆపరేషన్స్, ఇలా వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని గతంలో ఇవన్నీ అడిగినటువంటి ప్రశ్నలు మిత్రమా ప్రీవియస్ పేపర్లో వీటన్నిటిని నేను దృష్టిలో పెట్టుకొని మన యాప్లో 1400 బిట్స్ తీసుకోవడం అనేది జరిగింది. దాన్ని మీరు అమౌంట్ గురించి ఆలోచించకుండా డైరెక్ట్ యాప్లోకి వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. ఇప్పటికే దాదాపు మన దగ్గర 1000 మందికి పైగా పర్చేజ్ చేసుకుని ఉన్నారు. వాళ్ళందరూ కూడా దగ్గరలోనే ఎగ్జామ్ స్టార్ట్ చేస్తాను. మీరు ఎన్ని రోజులు లేట్ చేస్తే కరెంట్ అఫైర్స్ అంత లేట్ అయిపోతారు. తర్వాత చదువుకుందాంలే, తర్వాత చదువుకుందాంలే, ఇంత ఈజీ సబ్జెక్ట్ ఎందుకు వదిలేస్తారు మిత్రమా? మరి వీటిని కూడా నేర్చుకోలేరా? మరి వీటి నుంచే ప్రశ్న పడతాయి, ఇవి కూడా నేర్చుకోలేరా? ఎందుకు బయట సోదంతా నేర్చుకుంటున్నారు? కరెంట్ అఫైర్స్ అంటే గ్రూప్ 1 లెవెల్ కాదు, ఓకేనా? డిఎస్ వాళ్ళకి what is what అంటే ఓకేనా, గుర్తుపెట్టుకోండి. కానీ మిత్రమా గుర్తుపెట్టుకోండి, డిఎస్సిలో కరెంట్ అఫైర్స్ లో గతంలో అడిగినటువంటి టాపిక్స్ నుంచే ఈసారి కూడా అడుగుతాడు. కానీ గతంలో అడిగినటువంటి క్వశ్చన్లు అడగచ్చు, అడగకపోవచ్చు. రెండోది. నెక్స్ట్ మూడో పాయింట్ ఏమంటే గతంలో ఏ టాపిక్ నుంచి ఇచ్చాడో ఆ టాపిక్ నుంచి క్వశ్చన్స్ ఇస్తాడు ఈసారి కూడా. కానీ ఇచ్చేటటువంటి కోణం అనేది మారుతుంది. ట్రెండింగ్ క్వశ్చన్స్ అడగచ్చు. కరెంట్ స్టాక్ జీకేని కరెంట్ అఫైర్స్ లింకప్ చేసుకుని తన యొక్క స్టాక్ ని లేవనెత్తుతూ ప్రశ్నలు అడుగుతున్నారు ఇప్పుడు. కాబట్టి వీటిని దృష్టి యందు ఉంచుకొని మీరు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? అది నెక్స్ట్. అదేవిధంగా ఏపీఎస్ఏ సోషల్ వాళ్ళకి, ఏపీఎస్ఏ సోషల్ వాళ్ళకి, ఎస్ఏ సోషల్ వాళ్ళకి మన యాప్లో 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ ప్రారంభించాను. 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ ప్రారంభించాను. ఈ 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ కూడా కేవలం 599 రూపీస్కి ఇస్తున్నాను. ఇది ప్రతి ఒక్క గ్రాండ్ టెస్ట్లో కూడా 160 బిట్లు ఉంటాయి. 160 బిట్లు అంటే 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ అంటే 1600 బిట్ల వరకు ఎస్ఏ సోషల్ వాళ్ళు మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకేనా? అదేవిధంగా సోషల్ వాళ్ళైనా ఎస్జిటి వాళ్ళైనా ఎవరైనా మన యాప్లోకి వెళ్ళి ఈ జీకే కరెంట్ పర్చేస్ చేసుకోండి, మీ భయాన్ని పోగొట్టుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా మిత్రమా, మన పుస్తకం తప్ప మరి వేరే చదవద్దు. అదేవిధంగా కరెంట్ అఫైర్స్లో మీకంటే ప్రత్యేక స్థానం ఖచ్చితంగా రానున్నటువంటి ఎగ్జామినేషన్లో మీకు ఖచ్చితంగా ప్రశ్న పడే విధంగా నేను బిట్స్ ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. చాలా పుస్తకాలు రెఫర్ చేశాను, చాలా ప్రీవియస్ పేపర్ రెఫర్ చేసి వాటి ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని డైరెక్ట్ యాప్లోకి వెళ్ళి పర్చేజ్ చేసేసి నాకు వాట్సాప్ మెసేజ్ ఒకసారి మెసేజ్ చేశారంటే మీకు ఆ పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతా దగ్గరలోనే, ఆలోపు మీరు చదువుకోండి. సార్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేటప్పుడు నేను చదువుకుంటాను సార్ అనేసి అంటే తర్వాత మీ ఇష్టం. ఓకేనా? ఎగ్జామ్ స్టార్ట్ చేసి ఇంకా 10 రోజుల పైన పడుతుంది. ఈ 10 రోజుల పైన నువ్వు ఒక 1000 బిట్లు నేర్చుకోవచ్చు, ఆ 1000 బిట్లు నువ్వు పోగొట్టుకున్నట్టే. ఓకేనా? రోజులు గడుస్తున్నాయి, దీని దృష్టిని పెట్టుకోండి. ఇప్పుడే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, చదవండి. ఓకేనా? అదేవిధంగా మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మిత్రమా, దయచేసి కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కరెంట్ అఫైర్స్ అంటే భయం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. కరెంట్ అఫైర్స్ స్కోరింగ్ చేయాలని అన్న వాళ్ళకి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకేనా? ఓకేనా? Thank you, thank you so much. Economy Venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? డౌన్లోడ్ చేయడం కాదు, చాలా మంది యాప్ డౌన్లోడ్ చేస్తున్నారు కానీ లాగిన్ అవ్వడం లేదు. ఓకేనా? ఆ లాగిన్ కూడా అవ్వండి. ఓకేనా? అర్థమవుతుందా? Thank you, thank you to all, thank you so much.